అందరికీ నమస్కారం. కాంచన చెప్పే కథలకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ చెట్టునీడ నీకెందుకు బాబూ, నీ నీడలో నువ్వు సేద తీర్చుకో. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు జ్ఞాని దగ్గరకు కోటీశ్వరుడు వెళ్ళి, స్వామి, నా దగ్గర కోటాను కోట్ల డబ్బు ఉన్నది, పూర్తి ఆరోగ్యవంతుణ్ణి. ఇక నేను ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరిని సహాయం చేయమని అర్థించాల్సిన అవసరమూ లేదని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్నాడు. ఆ మాటలు విన్నాక జ్ఞాని నవ్వుతూ, బాబు, నాతో కాస్త దూరం నడవగలవా అని అడిగాడు. ఆయన అలా అడగడంతో నిరాకరించడం బాగుండదని తలిచి ఆ వ్యక్తి జ్ఞానితో కలిసి ముందుకు వెళ్ళాడు. అలా నడుస్తూ నడుస్తూ అలసిపోయిన వ్యక్తి దరిదాపులలో ఏ చెట్టు అయినా కనిపిస్తుందేమో అని ఆ చెట్టు నీడలో కాసేపు సేద తీరాలని చుట్టుప్రక్కల చూశాడు. ఎక్కడా ఏ చెట్టు కనిపించలేదు. ఇది గమనించిన జ్ఞాని, ఏంటి బాబు వెతుకుతున్నావు అని అడిగాడు. అయ్యా, చాలా దూరం వచ్చాం, కాసేపు చెట్టు నీడలోకి వెళ్ళి సేద తీర్చుకుని ఆ తర్వాత తిరిగి ముందుకు సాగుదాం అన్నాడు. అతడి మాటలకు ఆ జ్ఞాని, చెట్టు నీడ నీకెందుకు బాబు, నీ నీడలో నువ్వు సేద తీర్చుకో అన్నాడు. నా నీడలో నేనెలా ఉండగలను స్వామి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని కాస్తంత ఆశ్చర్యంగాను మరి కాస్త నిష్ఠూరంగాను అడిగాడు ఆ వ్యక్తి. అందుకు ఆ జ్ఞాని చిరునవ్వుతో అతడి వైపు చూస్తూ, అదేంటి, నీ నీడలో నువ్వు తలదాచుకోలేవా? నువ్వే కదా బాబు నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు అన్నావు. చూసావా, ఇప్పుడు నీ నీడ సైతం నీకు ఉపయోగపడలేదు అన్నారు. అప్పుడు ఆ ఐశ్వర్యవంతుడికి నిజంగా జ్ఞానోదయమైంది, ఏ చెట్టు కిందకు వెళ్లకుండానే. అందుకే పెద్దలు అంటారు, అహంకారం వద్దు అని. ఎంత ధనవంతులైనా వారికి ఎన్ని ఉన్నా ఎప్పుడూ ఎవరికి ఏది అవసరమవుతుందో తెలియదు ఈ లోకంలో. అన్నింటికి మించి మన పైన మనకు నమ్మకం ఉండాలి, అహం ఉండకూడదు. మనపైనే మనకు ఆత్మవిశ్వాసం ఉండాలి, అంతేకాని ఇతరులపైన ఏమాత్రం చులకన భావం ఉండకూడదు, మనసులోకి రానివ్వకూడదు. అందుకే మన పెద్దలు అంటారు, బంగారు పళ్ళెంకైనా గోడ చేర్పు ఉండాలి అని. కథ సమాప్తం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you so much.